నేను చాలామందిని గమనించిన. చాలామంది అంటే నేను చూసిన వాళ్ళల్లో ఆల్మోస్ట్ భయమేస్తుంది కూడా. ఎలా అంటే కొందరుంటారు. ఎలా ఉంటారు అంటే ఇష్టం అని పేరు చెప్పేసి ఉన్నన్ని రోజులు ఉండి ఎలా ఉండాలి, ఎప్పుడు వదిలేయాలి ముందే ఫిక్స్ అవుతారు. ఎలా వదిలేయాలి అని. అది కూడా పక్కన పెడితే ఇంకొంతమంది ఉంటారు. ఎలా ఉంటారు అంటే ఏం చేసినా వాళ్ళే రైట్, ఇవతల వాళ్ళే తప్పు. మాట్లాడితే అవసరమా? మాట్లాడి ఎందుకు మాటలనిపించుకోవాలి? నమ్మి తన చేయి పట్టుకుంటే రేపటి రోజున ఒంటరిగా మిగిలిపోతామేమో అనేంత భయమేసేటట్టు మాట్లాడేసి చివరికి మళ్ళీ అవన్నీ గుర్తు తెచ్చుకోరు ఇక. కొన్ని రోజుల తర్వాత రిటర్న్, ఇంకా మీకోసం వెయిట్ చేస్తున్నాం మేము, నువ్వే మమ్మల్ని కాదని వెళ్ళిపోయావు, తప్పు మాదెక్కడుంది చెప్పు అంటారు. ఇక్కడ అర్థం కానిది ఏంటి అంటే మీరు మంచి అనిపించుకోవడానికి వెయిట్ చేస్తున్నారా, తనని తప్పు అని నిరూపించడానికి వెయిట్ చేస్తున్నారా?